హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు వామాకు అండి, చాలా విలువైందండి. నెమ్ము, దగ్గు, జలుబు, పడిసి ఉన్న వాళ్ళకి చాలా చక్కగా పనిచేస్తుందండి. చిన్న కొమ్మ నాటినా కానీ, లేదంటే ఇదిగోండి ఈ యొక్క చిన్న ఆకు గుచ్చినా కానీ చాలా చక్కగా పొదలాగా ఇది అయిపోతుందండి మొక్క అయితే. నిజంగా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ వాతం నొప్పులు అంటారు కదా, వాళ్ళకు కూడా చాలా చక్కగా బాగా పనిచేస్తుందండి ఈ వామాకు అయితే. అసలు చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో, గుబురుగా వచ్చేస్తుంది అన్నమాట. మన మిద్దె తోటలో ప్రతి ఒక్కరింట్లో ఉండవలసిన మొక్క అండి. చంటి పిల్లల సంవత్సరం బిడ్డ తర్వాత నుంచి చంటి బిడ్డలు కూడా ఇవ్వచ్చండి ఇది. ఎందుకంటే దగ్గు ఎక్కువగా విపరీతంగా ఉన్న వాళ్ళకి ఇది చక్కగా చాలా చక్కగా పనిచేస్తుంది అన్నమాట. దగ్గును తగ్గించే గుణం ఉందండి. ఎందుకంటే నెమ్ముతో చాలామంది బాధపడతారు, తగ్గకుండా అది వాళ్ళకి చాలా బాగా చక్కగా పనిచేస్తుంది. నిజంగా అద్భుతమైన ఔషధ మొక్కల్లో ఇది ఒక మంచి విలువైన మొక్కనే చెప్పుకోవాలండి. ఇది నిజంగా వాము బజ్జీలు వేసుకోవచ్చు తినటానికి ఈ టైంలో ఉదయకాలం సమయంలో. మరి చక్కగా మరి రెండు ఆకులు చక్కగా ఇలాగా గిల్లేసేసేసి, ఇదిగోండి చూపిస్తాను, ఇదిగోండి రెండు ఆకులు ఇలాగా చక్కగా గిల్లేసేసి దీన్ని చక్కగా మనం అలా నమిలి తినేయటమేనండి. అలా నమిలి మింగేయటమేను. పుల్లగా ఉంటాయండి ఉదయాన్నైతే. ఉదయకాల సమయంలో అయితే మరి కొంచెం ఎండెక్కాకైతే ఘాటు అనిపిస్తుంది, కానీ పొద్దునైతే ఈ టైంలో ఉదయకాల సమయంలో అయితే 10 లోపు అయితే ఇది చాలా చక్కగా పుల్ల పుల్లగా అనిపిస్తుంది అన్నమాట. మన నోటికి తినాలనిపిస్తుంది. తప్పకుండా ఈ వామాకును మరి బజ్జీలు వేసుకునే బజ్జీల రూపంలో మరి పిల్లలకు అందించడానికి కానీ పెద్దలకు కానీ దగ్గుతో బాధపడే వాళ్ళకి ఇది 100% అయితే నిజంగా చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది తప్పకుండా వాడటానికి ప్రతి ఇంట్లో ఉండటానికి ట్రై చేయండి. చిన్న కొమ్మ వేసినా బ్రతుకుతుందండి ఇది. మన వీడియో కానీ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.